Srikalahasti పట్టణంలో ఒకటవ వార్డు విఎంపల్లిలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ లాంఛనంగా ప్రారంభించారు. పింఛన్లను లబ్ధిదారులకు స్వయంగా అందించారు. అలాగే వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుంటున్నారు. పెండింగ్ బకాయిలు కలిపి ఏడు వేల రూపాయల చొప్పున పింఛన్లు అందజేయడంపై లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ తమ నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా నేడు లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయల పింఛను పెంచి ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉన్న బకాయి వెయ్యి రూపాయలతో కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు లబ్ధిదారులకు పంపిణీ చేశారని, దేశంలోనే ఇదొక చారిత్రాత్మక విషయమని తెలియజేశారు. ఇదే విధంగా గత ఎన్నికల్లో తమ నాయకుడు చంద్రబాబు నాయుడు చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేర్చే విధంగా త్వరలోనే అన్ని పథకాలకు రూపకల్పన చేస్తారని, అందుకు సంబంధించిన కార్యాచరణ చేపడతారని తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దానికి మాకు ఎంతో సంతోషంగా ఉంది. మాకు పింఛను పెంచినాడు నాలుగు వేలు, మళ్ళీ మూడు నెలల డబ్బులు కూడా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వేసి ఏడు వేలుగా ఇచ్చినాడు. ఎంతో సంతోషంగా ఉంది. కానీ సుధీర్ అన్నగాడు మాకు చాలా ఇదిగా ఆయనకి హెల్ప్ చేసినాము. కానీ ఆయన రావాలని కోరుకున్నాం కాబట్టి ఆయన్నే ఆ దేవదేవుడు ఈశ్వరయ్య రప్పించినాడు, ఆయన్నే గెలిచినాడు. కానీ ఆ వికలాంగులకి ఈ పొణుగు ఇది పడకల్లా ఉండే వాళ్ళకి చాలా చాలా మేలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు.
కాంగ్రెస్లోనే నమ్ముకొని ఉన్నారు వీళ్ళు. కాంగ్రెస్ వల్ల వాళ్ళకి ఏం నష్టం జరిగింది అనేది వాళ్ళు రియలైజ్ అయ్యారు. అంటే ఎక్కువగా యూత్ పాతకాలం వాళ్ళు అట్లే ఉన్నారు ఇంకా కొంచెం. ఈ కాలం వాళ్ళందరూ కూడా బాగా మార్పు వచ్చింది. మార్పు మార్పులో వాళ్ళు ఒక మెజార్టీ తెచ్చారు ఇక్కడ మాకు. ఫ్యూచర్ కూడా వాళ్ళదే, వాళ్ళకు కూడా మేము చేయాల్సిందంతా చేస్తాం. అప్పుడు ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం గోపాలన్న చేసిందే ఇక్కడ అభివృద్ధి, తర్వాత ఏది జరగలేదు. కానీ వాళ్ళు ఒక నమ్మకంతో ఉన్నారు, ఒక వేలో పోయారు ఇక్కడ. కానీ ఎవరు చేస్తారు మనకి బాగా అనేది ఆలోచించుకొని యూత్ అంతా వాళ్ళ ఇండ్లల్లో మాట్లాడి తల్లిదండ్రులతో మాట్లాడి చేయడం చాలా సంతోషం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏం చేస్తానన్నారో అది తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఫస్ట్ టైం సెవెన్ థౌజండ్స్ అంటే పెన్షన్ వాళ్ళకి వాళ్ళకి లాస్ట్ త్రీ మంత్స్ కూడా థౌజండ్ థౌజండ్ యాడ్ చేశారు, ఇచ్చారు.